హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇదైతే నిన్నటి వీడియో అనమాట, సండే వీడియో. మా పాపకైతే అన్నప్రాసన చేసాం నిన్న. నిన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారు. మా పెద్ద బావగారు వాళ్ళు, డాడీ, నానమ్మ, అత్తయ్య, ఇంకా పెద్దమ్మ అందరూ వచ్చారనమాట. పాప వీడియోస్ ఇప్పటి వరకు ఎందుకు పెట్టలేదంటే మా హస్బెండ్కి ఇష్టం లేదు, ఇది కూడా వద్దన్నారు. కానీ నా ఫోర్స్ వల్ల పెడుతున్నాను, ఎందుకంటే ఒక మెమరబుల్ డే కదా ఇది, అందుకే మీతో కూడా షేర్ చేసుకుందామని పెట్టాను. అలాగే మాకు స్టార్టింగ్ ఏదైనా చెయ్యాలనుకుంటే ప్రేయర్ పెడతారనమాట. ఇలాగా ప్రేయర్ అయిపోయిన తర్వాత పాప అయితే ఏది ముట్టుకుంటుందని పెట్టాము. ఇంకా 6th మంతే కదా, పాకట్లేదు, పాప కొంచెం వీక్గా ఉంది, అందుకని చెప్పేసి కొంచెం దగ్గరికి పెట్టేసాము. మా బావగారు అయితే బాగా దగ్గరికి పెట్టారు. ఇంకా పాప అయితే ఫస్ట్ బుక్ ముట్టుకుంది, నెక్స్ట్ అయితే అన్నం ముట్టుకుందాం అనుకుంది, కానీ దాన్ని అయితే తోసేసింది అనమాట. చూడండి, ఎదరి నుంచి అయితే నేనే పిలుస్తున్నాను అనమాట, కానీ అది నా వైపు చూస్తుంది, వాటి వైపు చూడకుండా. ఇంకా దగ్గరికి వచ్చి పెట్టిన తర్వాత బుక్ ముట్టుకుని నెక్స్ట్ అన్నం అయితే పడేసి డబ్బులు అలాగే చైన్ అయితే ముట్టుకుంది. అలాగే పాపకేసిన అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదైతే మా పెద్ద బావగారు అక్క అయితే తీసుకొచ్చారు. పాప అయితే సేమ్ ఈ డ్రెస్లో సిండ్రిల్లాలా ఉంది కదా, అలా ఉందన్న వాళ్ళైతే కామెంట్ చేయండి. బుక్ తర్వాత డబ్బులు అలాగే గోల్డ్ ముట్టుకుంది, లాస్ట్లో అయితే గోల్డ్. ఇంకా నెక్స్ట్ అయితే ప్రేయర్ చేస్తారు, లాస్ట్ ప్రేయరు. నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదైతే నా ఎంగేజ్మెంట్ శారీ. మా పాప చూసారా ఎంత క్యూట్గా చేస్తుందో కదా. మొన్న షార్ట్ వీడియోలో అన్నిటికీ పాప ఫేస్కి ఎమోజీస్ పెట్టేసా, ఒక దానికైతే పెట్టడం మర్చిపోయాను, తర్వాత చూసుకున్నాను. ఇంకా సర్లే అని చెప్పేసి మా హస్బెండ్ని ఆల్రెడీ పాపనైతే రివీల్ చేసేసాం కదా, ఇంకా ఇప్పుడు కూడా పెట్టేయచ్చు అని చాలా ఫోర్స్ చేశాను అనమాట. ఇంకా లాస్ట్కి ఓకే అని చెప్పేసరికి నేనైతే పెట్టాను. ఇంకా పాస్టర్స్ అయితే అన్నము పెడుతున్నారు. నెక్స్ట్ అయితే మా డాడీ అలాగే నానమ్మ, పెద్దమ్మ మొత్తం అందరూ అయితే తినిపిస్తున్నారు. ఈయనైతే మా చిన్న బావగారు అనమాట. వెనకాల ఆరెంజ్ కలర్ డ్రెస్ మా చిన్నక్క. ఈ అవుట్ఫిట్ వచ్చేసి మా చిన్నక్క అలాగే చిన్న బావగారు అయితే తీసుకున్నారు. ఇది కూడా చాలా బాగుంది. దీని మీద అయితే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏమీ తీయలేదనమాట. ఇంకా ఇదైతే మా పెద్ద బావగారు పెద్దక్క అయితే తీసుకున్నారు, వేసాను కదా. ఈ అవుట్ఫిట్ కూడా చాలా బాగుంది, నిజంగా చెప్తున్నాను, సేమ్ సిండ్రిల్లాలా ఉందనమాట. ఇంకా మేము వేసింది అయితే దాన్ని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏమీ తీయలేదు, స్టార్టింగ్ అయితే వేసాము. ఇది కొంచెం పెద్దదైందనమాట, ఇంకా నడిచేటప్పుడు అయితే సరిపోద్ది. ఇంకా ఫుడ్ విషయానికి వచ్చేసి మొన్న అయితే రాయలసీమ బగారా రైస్ అన్నాను కదా, కానీ ఇదైతే తెలంగాణ బగారా రైసు.
చికెన్ కర్రీ ఇంకా యమ్మీ యమ్మీ సాంబార్ అనమాట మా చిన్నబాబు గారు చేశారు. టేస్ట్ విషయానికి వచ్చేసి నిజంగా వేరే లెవెల్ అనమాట. ఇంకా లాస్ట్లో వైట్ రైస్ అలాగే పాలన్నం అయితే రెడీ అయిపోయింది. మా పాపనైతే అందరూ బ్లెస్ చేయండి. Thank you for watching.